హెచ్ వన్ బి వీసా గడువు పూర్తవడంతో అమెరికా నుంచి భారతదేశానికి తిరిగి వచ్చినటువంటి ఒక భారతీయ సాఫ్ట్వేర్ ఇంజనీర్ భారత్లోని పరిస్థితుల మీద ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. భారత్కి వచ్చి నేను తప్పు చేశాను, నా జీవితం దిగజారిపోతుంది అంటూ టెకీ ఇప్పుడు భారత్లో ఎదురవుతున్నటువంటి పరిస్థితుల మీద అతను చేసినటువంటి వీడియో ఏదైతే ఉందో అది సోషల్ మీడియా వేదికగా సర్క్యులేట్ అవుతుంది. ఈ నేపథ్యంలోనే దాన్ని ఉద్దేశించి కొంతమంది అతని కమెంట్స్ని స్వాగతిస్తూ ఏకీభవిస్తూ ఉంటే మరికొంతమంది మాత్రం వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇంతకీ అసలు ఈ టెకీ ఎందుకు భారతీయ పరిస్థితుల మీద ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. భారత్కి వచ్చి తప్పు చేశా, లైఫ్ దిగజారుతోంది, టెకీ ఆవేదన. హెచ్ వన్ బి వీసా గడువు ముగియడంతో మూడేళ్ల క్రితం ఇండియాకి తిరిగి వచ్చినటువంటి నాటి నుంచి తన జీవితం తిరోగమనంలోనే ఉందంటూ ఓ టెకీ నెట్టింట ఆవేదన వ్యక్తం చేశారు. ఇది ప్రస్తుతం తెగ వైరల్ అవుతూ ఉంది. అమెరికా నుంచి తిరిగి వచ్చినటువంటి ఓ భారతీయ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇక్కడ ఉద్యోగ పరిస్థితులకు తట్టుకోలేక తన ఆవేదనను నెట్టింట వెళ్ళబోసుకున్నాడు. అక్కడి లైఫ్ మెరుగ్గా ఉందంటూ కమెంట్ చేశాడు. అంటే భారతదేశంతో పోలిస్తే అమెరికాలో తన లైఫ్ చాలా మెరుగ్గా ఉండేది అంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశాడు. తన ఆవేదనకి కారణం ఏంటంటే హెచ్ వన్ బి వీసా ముగియడంతో అమెరికా నుంచి భారత్కి తిరిగి వచ్చాడు. అమెరికాలో ఏదైతే జాబ్ చేశాడో సేమ్ అదే జాబ్ ఇప్పుడు ఇండియాలో చేస్తూ ఉన్నాడు. అయితే ఇండియాలో ఎంత కష్టపడుతున్నాడో అంతే కష్టం అమెరికాలో పడితే ఇండియాలో మిగిలిన దానికంటే కూడా అక్కడ ఎనిమిది రెట్ల ఎక్కువ సంపాదన ఉంది, కానీ ఇండియాలో మాత్రం నాకు అంతగా సంపాదన లేదు అంటూ ఈ టెకీ భారతీయ పరిస్థితులను ఉద్దేశించి ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో దాన్నేమో కొంతమంది స్వాగతించారు, మరి కొంతమంది వ్యతిరేకిస్తూ ఉన్నారు. వ్యతిరేకించడానికి గల కారణం ఏంటి అంటే హెచ్ వన్ బి వీసా గడువు ముగిసిన నేపథ్యంలోనే అమెరికా అమెరికా నుంచి నిన్ను భారత్కి పంపించేసింది, నువ్వు భారత్కి తిరిగి వచ్చావు, మరి భారత్కి తిరిగి వచ్చి ఇక్కడ జాబ్ చేసుకుంటున్న వాడివి భారత్కి తిరిగి వచ్చి తప్పు చేశా అంటూ ఎలా మాట్లాడతావు అంటూ కూడా కొంతమంది అయితే అతన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటంటే నువ్వు భారతీయుడివి, ఉపాధి కోసం అమెరికాకు వెళ్ళావు, అక్కడ చదువులు ఉన్నత చదువులు చదువుకున్నావు, తర్వాత ఉద్యోగం చేశావు, హెచ్ వన్ బి వీసా గడువు పూర్తయింది, ఆ తర్వాత అమెరికా నుంచి వారు ఇక్కడికి పంపించేశారు, నీకు భారత్ అంటే ఇప్పుడు ఉద్యోగాన్ని ఇచ్చింది, ఉండడానికి ఇల్లు ఇచ్చింది, ఇన్ని పరిస్థితులు ఇచ్చింది, మరి ఇటువంటి నేపథ్యంలో నువ్వు భారతీయ పరిస్థితుల మీద ఎలా ఇటువంటి ఆవేదన వ్యక్తం చేస్తావంటూ కూడా కొంతమంది అయితే అతన్ని ప్రశ్నిస్తూ ఉంటే, మరికొంతమంది మాత్రం అతని పరిస్థితులను అర్థం చేసుకొని అతని కమెంట్స్తో ఏకీభవిస్తూ ఉన్నారు. ఒకసారి పూర్తి స్థాయిలో అతను ఏమన్నాడు అనేది మనం చూద్దాం. అమెరికాలో మాస్టర్స్ చేశా, ఆ తరువాత నాలుగేళ్లు అక్కడే పనిచేశా, కానీ అదృష్టం బాగాలేక హెచ్ వన్ బి వీసా కోల్పోయా. రెండు వేల ఇరవై రెండులో తిరిగి వెనక్కి రావాల్సి వచ్చింది. నాటి నుంచి నా లైఫ్ తిరోగమనంలో ఉంది. చేసే పని ఒకటే అయినప్పటికీ భారతదేశంతో కంటే అమెరికాలో ఎనిమిది రెట్ల ఎక్కువ సంపాదించేవాడిని. ఇక్కడ అంటే అక్కడ పొదుపు కూడా ఎక్కువగా ఉండేది. అమెరికాలో వర్క్ లైఫ్ బ్యాలెన్స్, అలాగే మౌలిక వసతులు, నాణ్యత అన్నీ మెరుగ్గా ఉండేవి. కానీ ఇక్కడ చిల్లర కోసం తీవ్రంగా శ్రమించాల్సి వస్తుంది. నా మాస్టర్స్ డిగ్రీ, అమెరికా పని అనుభవాన్ని కంపెనీలు ఖాతరు చేయడం లేదు, ఆశించిన మేర జీతం ఇవ్వట్లేదు అంటూ ఈ సాఫ్ట్వేర్ టెకీ అయితే ఆవేదన వ్యక్తం చేశారు. ఇక్కడికి వచ్చి పెద్ద తప్పు చేసినట్లు అయ్యిందంటూ ఆయన కమెంట్ చేశారు. మరి అమెరికాలో ఉన్న నువ్వు హెచ్ వన్ బి వీసా గడువు పూర్తయిన తర్వాత భారత్కి తిరిగి రాకుండా ఇంకెక్కడికి వెళ్తావు? సరే, ఇంకెక్కడికి ఉన్నా ఏ ఇతర దేశాలకు వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది అంటే అక్కడ వీసా మస్ట్. మరి అక్కడిది కూడా గడువు పూర్తయితే అప్పుడు ఏం చేస్తావు? భారతదేశం నీ పుట్టిన దేశం, నువ్వు పుట్టిన దేశం, మరి అటువంటి దేశం మీద ఇటువంటి వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా కొంతమంది అయితే అతన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ పోస్టుపై జనాలు పెద్ద ఎత్తున స్పందించారు. అమెరికా ప్రభుత్వమే ఇంటికి పంపించేస్తే నువ్వు చేసిన తప్పిదం ఏముంది అని కొందరు ఆయన పోస్టుపై లాజికల్ ప్రశ్నలు సంధిస్తూ ఉన్నారు. అనేక మందికి ఇలాంటి భ్రమే ఉందంటూ కొందరైతే ఆయన మీద కమెంట్లు చేస్తున్నారు. అమెరికా స్థాయిలో ఇక్కడ జీతాలు ఉండవంటూ మరికొంతమంది పేర్కొంటున్నారు. ఏటా అరవై లక్షల జీతం ఉంటే కానీ భారత్లో సుఖంగా జీవించలేమంటూ వాళ్ళు తేల్చి చెప్పారు. కొందరేమో అతడిని కెనడా లేదా ఐరోపా దేశాల్లో ఉద్యోగాలకు ప్రయత్నించాలంటూ సూచించారు. ఈ సూచన ఎవరు చేశారో కానీ ఏటా అరవై లక్షల సంపాదన ఉంటే మాత్రమే భారతదేశంలో సుఖంగా జీవించలేమంటూ తేల్చి చెప్పారంట. ఏ మిగతా వాళ్ళు ఎవరు సుఖంగా జీవించట్లేదా? మనిషికి కావాల్సినటువంటి సదుపాయాలు అరవై లక్షల పైన సంపాదిస్తేనే వస్తాయా? చిన్నప్పటి నుంచి నీ జీవన విధానం ఎలా ఉంది, ఆ జీవన విధానాన్ని నువ్వు మెరుగుపరచుకోవడంలో తప్పులేదు. కానీ పరిస్థితులను ఎక్కిరించడమే తప్పు ఇక్కడ. కాబట్టి అరవై లక్షలు ఉన్న వాళ్ళు బతకచ్చు, కోటి రూపాయలు సంపాదిస్తున్న వాళ్ళు బతకచ్చు, ఆరు లక్షలు సంపాదిస్తున్న వాళ్ళు బ్రతుకుతున్నారు, అరవై వేలు సంపాదిస్తున్న వాళ్ళు బతుకుతున్నారు. సో భారతదేశం భారతదేశంలో ఎవరికైనా సరే బ్రతికేటువంటి స్వేచ్ఛ స్వాతంత్రాలు అయితే ఉన్నాయి. నిజంగా ఎంత సంపాదించినా కానీ ఇక్కడ మన లైఫ్ స్టైల్ ఆధారంగా చేసుకొని మనం ఉన్నతంగానే బ్రతకచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాబట్టి ఈ సూచన ఎవరైతే చేశారో, అంటే ఏటా అరవై లక్షల జీతం ఉంటే కానీ భారత్లో సుఖంగా జీవించలేమని తేల్చి చెప్పారు. అంటే నిజంగా అరవై లక్షల పైన జీవితం అంటే జీతం కనుక ఉంటే మనం సుఖంగా జీవించవచ్చు, తప్పు తప్పులేదు ఆ కమెంట్స్లో. కానీ అంతకంటే తక్కువ వస్తున్న వాళ్ళు, పేదరికం అనుభవిస్తున్న వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు భారత్లో సుఖంగా జీవించడం లేదా? సో దాని మీద కొంతమంది అయితే వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే ట్రంప్ సర్కారు వలసలపై ఉక్కుపాదం మోపుతూ ఉంది. చిన్న చిన్న తప్పులకే విదేశీయుల వీసాలు రద్దు చేసి స్వదేశానికి డిపోర్ట్ చేస్తూ ఉన్నారు. తాజాగా అక్కడ ఉంటున్నటువంటి సుమారు యాభై ఐదు బిలియన్ల మందిని విదేశీయుల వీసాలను అయితే సమీక్షించేందుకు ట్రంప్ సర్కార్ నిర్ణయించింది. ట్రంప్ నిర్ణయంతో స్టూడెంట్స్ మొదట టూరిస్టుల వరకు, అంటే స్టూడెంట్స్తో పాటుగా టూరిస్టుల వరకు అన్ని వర్గాల వారి మీద ఈ ప్రభావం పడేటువంటి అవకాశం కనిపిస్తుందంటూ నిపుణులు అయితే కమెంట్ చేస్తూ ఉన్నారు. సో ఓవరాల్గా నిజంగా చెప్పాలి అంటే ఇతర దేశాల్లో రాణిస్తున్న వారందరూ కూడా భారతీయ విద్యార్థులే. భారతదేశంలో కానీ ఇతర దేశాల్లో కానీ ఉన్నత చదువులు చదువుకొని వారికి ఉన్నటువంటి నైపుణ్యాన్ని వారు ఉపయోగించుకొని ఇప్పుడు దిగ్గజ కంపెనీల్లో జాబులు చేస్తూ ఉన్నారు. రీసెంట్గా చూసాం, ఒక మహిళ, అది కూడా తక్కువ వయసు కలిగినటువంటి ఒక మహిళ రోల్స్ రాయల్స్ కంపెనీలో కొన్ని కోట్ల రూపాయల జీతంతో అక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. మనకు నైపుణ్యం ఉండాలి, కానీ ఎక్కడైనా సరే మనకు అవకాశాలు ఉంటాయి. భారత్లో అయినా సరే, భారత్లో కోట్ల రూపాయల శాలరీలు తీసుకుంటున్న వారు లేరా? నైపుణ్యానికి తగినట్టుగా భారత్ కూడా శాలరీలు పే చేయడం లేదా? భారత్లో ఉన్న కంపెనీలు కూడా ఇతర దేశాలకు సంబంధించినటువంటి కంపెనీలు కూడా కొన్ని ఉన్నాయి. సో పరిస్థితులకు అనుగుణంగా, అంటే రెండు వేల ఇరవై రెండులో పరిస్థితులు అక్కడ వేరుగా ఉండి ఉండొచ్చు భారతదేశంలో. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా IT రంగంలో ఒడిదుడుకులు అయితే ఎదురవుతూ ఉన్న నేపథ్యంలోనే ఎక్కడున్నా కానీ IT రంగంలో అయితే కొంత ఇబ్బందులు అయితే ఉన్నాయంటూ కొంతమంది నిపుణులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి అతని ఆవేదనలో కూడా తప్పులేదు. బట్ ఒక దేశాన్ని టార్గెట్గా చేసుకొని అతను ఇటువంటి కమెంట్స్ చేయడం, అది కూడా తన సొంత దేశం మీద ఇటువంటి కమెంట్స్ చేయడం మంచిది కాదంటూ మాత్రం కొంతమంది అతన్ని సున్నితంగా హెచ్చరించేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. Thank you so much.